హాయ్ అండి, అందరికీ నమస్తే. వచ్చే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరి శక్తానుసారం వారు అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదాలు తయారు చేసి పెడుతూ ఉంటారు కదండి. అయితే ఈ ప్రసాదాలు తయారు చేయడానికి కొంతమందికి చాలా టైం పట్టేస్తుంది. ఒక ప్లాన్ ప్రకారం మనం తయారు చేసుకుంటే గనక చాలా సింపుల్గా తక్కువ టైంలోనే మనం ప్రసాదాలు తయారు చేసుకోవచ్చండి. నేను రెండవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఆ రోజు నేను ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది చూపిస్తాను. నిన్న వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోలోనే ఈ వంటలు కూడా ఇంక్లూడ్ చేద్దాము అనుకున్నాను. వీడియో చాలా లాంగ్ అయిపోతుంది అనమాట, 40 మినిట్స్ దాటేస్తుంది. అంత లాంగ్ వీడియో చూడడానికి కూడా చాలామంది ఇష్టపడరు కదండి. సరే, ఈ కుకింగ్ అంతా కూడా సెపరేట్గా ఒక వీడియో పెడదాం, చాలామందికి యూజ్ అవుతుంది. ఇంకొక 4 డేస్లో వరలక్ష్మి వ్రతం కదండి, కొత్తగా చేసుకునే వారికి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకని ఈ వీడియో సపరేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్లో మీరు ఏ వ్రతం ఏ పూజ చేయాలి అనుకున్నా సరే ముందు రోజే ప్లాన్ చేసుకోవాలండి. మీరు ఏం నైవేద్యాలు చేసి పెట్టాలనుకుంటున్నారు అమ్మవారికి, ఆ నైవేద్యాలకు సంబంధించిన సరుకులు, నైవేద్యాలు తయారు చేసుకోవడానికి కావలసిన వంట పాత్రలు, ఇవన్నీ కూడా ముందు రోజే రెడీగా పెట్టుకోండి. అలాగే వంటగదిని కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ డే వంటగదిలోకి రాగానే మనకి చాలా ప్రశాంతంగా నైవేద్యాలు తయారు చేసుకోవాలి అని అనిపించాలి. వంటగదిలోకి వచ్చి మళ్ళీ ఈ వంటగది క్లీనింగ్ అంతా కూడా మార్నింగ్ టైంలో చేసుకుంటే కనుక మనకి అక్కడే చాలా టైం పట్టేస్తుందండి. అందుకని ముందు రోజే మీరు కొంచెం ఓపిక తెచ్చుకుని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రశాంతంగా ఈ ప్రసాదాలు ప్రిపరేషన్ అవన్నీ కూడా చేసుకోండి. నేను మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసేసి ఫస్ట్ కిచెన్లోకి వచ్చి, ఆల్రెడీ నేను ముందే కిచెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి గ్యాస్ స్టవ్కి ముందు కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టుకుని ఫస్ట్ రైస్ పెట్టేశానండి. రైస్ వండుకునేటప్పుడు మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వండేసుకుంటే ఆ రైస్తోనే మనం 3-4 రకాల ప్రసాదాలు అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇంకా నేను పులిహోర తయారు చేయడం కోసం చింతపండు ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. చింతపండు బాగా నాని ఉంది కదా, దాన్ని చేతులతో బాగా స్మాష్ చేసి ఒక స్ట్రైనర్లో, అంటే కొంచెం జ్యూసులు వడకట్టుకునే స్ట్రైనర్ ఉంటుంది కదండి, అందులో వేసేసి చింతపండు గొజ్జు కూడా సెపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నేను మార్నింగ్ 5 o'clock నిద్ర లేచినప్పుడే మినపప్పు నానబెట్టుకున్నానండి గారెల కోసం. అలాగే పెసరపప్పు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు ఎందుకు అంటే చక్కెర పొంగల్ తయారు చేయడం కోసం పెసరపప్పు నానబెట్టుకున్నాను. పెసరపప్పు బాగా నానిందండి. సో అందులో వాటర్ వేసి గ్యాస్ స్టవ్ పైన పెట్టేశాను. ఇంక ఇక్కడ గారెల కోసం పప్పు కూడా రుబ్బుకుంటున్నాను. మనం ముందు రోజు నైటే గారెల పప్పు రుబ్బేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయండి. అందుకని మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టుకుంటానండి నేను. పూజలు వ్రతాలు అంటే మనం మార్నింగ్ కొంచెం ఎర్లీగానే నిద్రలేస్తాం కాబట్టి లేచిన వెంటనే ఫస్ట్ మీరు మినప్పప్పు, ఇంకా ఏమైనా పప్పులు నానబెట్టుకోవాల్సి ఉంటే కనుక అవన్నీ కూడా నానబెట్టేసుకోండి. గారెల పిండి చాలా తొందరగానే అయిపోతుంది కాబట్టి రుబ్బేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకెక్కడ నేను పులిహోర కలపడం కోసం పులిహోర పోపు గొజ్జు ఇదంతా కూడా రెడీ చేసుకుంటున్నాను.
స్టవ్ పైన మూకుడు పెట్టుకుని అందులో ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను పులిహోర రెండు విధాలుగా తయారు చేస్తూ ఉంటానండి. ఒకటి అమ్మ దగ్గర నేర్చుకున్నది, ఇంకొకటి అత్తమ్మ దగ్గర నేర్చుకున్నది. ఇప్పుడు నేను పులిహోర మా అత్తయ్య గారి స్టైల్లో తయారు చేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ చింతపండు గుజ్జు దగ్గరగా ఉడికించుకున్న తర్వాత అది రైస్లో కలిపేస్తారండి. తర్వాత ఆ రైస్లో మనం పులిహోర తాలింపు వేసుకోవాలి. అంటే మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేయించుకుంటాం కదండి, అవన్నీ కూడా రైస్లో వేసి కలుపుకుంటారు. అంటే ఆ పప్పులు అవన్నీ కూడా క్రిస్పీగా తగిలితే చాలామందికి ఇష్టం కదండి. మా ఇంట్లో అందరికీ ఆ విధంగా ఇష్టం అన్నమాట పులిహోర. అయితే అత్తయ్య గారి ఇంట్లో ఆ విధంగా ఇష్టపడరండి. అవి క్రిస్పీగా తగిలితే తినరనమాట. అమ్మమ్మ వాళ్ళు అందరూ కూడా అలా ఇష్టపడరు. అందుకని అత్తమ్మ వాళ్ళు ఈ విధంగా తయారు చేసుకుంటారు. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ విధంగా తయారు చేసుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు తినడానికి ఇష్టపడతారు. ఏమీ లేదండి, మనం పల్లీలు ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో అవసరమైతే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. పులిహోరలో మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. మనకి పులిహోరలో కరివేపాకు ఎక్కువగానే ఉండాలి కదండి. నేను ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ పోపులన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గొజ్జు వేసేసి ఈ విధంగా దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతపండు గొజ్జులో ఈ పోపులన్నీ ఉడికించుకోవటం వల్ల అవి అన్నీ కూడా కొంచెం బాగా నాని పులపులగా ఉంటాయండి, క్రిస్పీగా ఉండవన్నమాట. అందుకని ఇంట్లో పెద్దవాళ్ళు, కొంచెం పళ్ళు లేని వాళ్ళు, ఇటువంటి వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఈ విధంగా అక్కడ నేను అప్పుడప్పుడు తయారు చేస్తూ ఉంటాను. ఈ పులిహోర పోపులో అత్తయ్య గారు వాళ్ళు అల్లం కూడా దంచి వేస్తారండి. కానీ ఇప్పుడు నేను వేయట్లేదు, ఎందుకంటే అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి ఉల్లి, వెల్లుల్లి, అల్లం ఇటువంటివి వేయకుండా ఉంటేనే మంచిది. ఇది దగ్గర పడుతూ ఉన్నప్పుడు నేను ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నాను. పులిహోర పోపులో కంపల్సరీ ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో నేను కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పసుపు, ఉప్పు రైస్లో యాడ్ చేసుకుంటున్నప్పుడు కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇందులోనే వేస్తున్నాను. ఈ విధంగా మనం పులిహోర పప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్ అవి పెడుతున్నప్పుడు మార్నింగ్ టైంలో అప్పటికప్పుడు మనం రైస్ ఉంటే కనుక కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇది మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుందండి, పాడవదు. ఈ విధంగా మనం వేసుకున్న చింతపండు గొజ్జు మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే ఇంక ఇది రెడీ అయిపోయినట్టే అండి. సో ఈ పోపు దించి పక్కన పెట్టేసుకోండి.
ఇంక ఇక్కడ నేను రైస్ కూడా వండేసుకున్నాను కదండి, కుక్కర్లో పెట్టేశాను. ఫస్ట్ కిచెన్లోకి వచ్చిన వెంటనే రైస్ కడిగేసి పెట్టేశానండి. నేను ముందే చెప్పాను కదండి, మీరు రైస్ పెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీనే పెట్టేసుకోండి అని. ఇప్పుడు ఈ రైస్తో నేను 3 రకాల ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసేసుకోవాలో క్విక్గా చూపిస్తాను. ఫస్ట్ మీరు పులిహోర ఎంతైతే కలపాలి అనుకుంటున్నారో అంత రైస్ ఒక ప్లేట్లోకి కానీ ఈ విధంగా పళ్ళెంలోకి కానీ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం రైస్ ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఈ రైస్తో నేను దద్దోజనం తయారు చేస్తాను, అంటే పెరుగన్నం తయారు చేస్తాను. అమ్మవారికి దద్దోజనం కూడా చాలా ఇష్టం అండి. నేను ఎవ్రీ ఇయర్ ఈ నైవేద్యం కూడా పెడుతూ ఉంటాను. అలాగే ఇంకొంచెం రైస్ పక్కకు తీసుకుని కొంచెం ఈ విధంగా స్మాష్ చేసేయండి. అంటే కొంచెం నేను స్పూన్తోనే ఈ విధంగా మెత్తగా మెదుపుతున్నాను. ఇప్పుడు ఈ మెదిపిన కొంచెం రైస్తో నేను చక్కెర పొంగలి కానీ లేదంటే మీరు పరమాన్నం కానీ తయారు చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం రైస్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ పెట్టుకుంటే కనుక 3-4 రకాల ప్రసాదాలు అయితే తయారు చేసేసుకోవచ్చు అండి. ఇంకెక్కడ నేను పెసరపప్పు మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టేసుకున్నాను కదండి. ఈ పెసరపప్పులో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా మెత్తగా ఉడికించేసుకున్నాను. పెసరపప్పు చాలా తొందరగానే ఉడికిపోతుంది, అందులోనూ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఇంకొంచెం తొందరగా ఉడికిపోతుంది. పెసరపప్పు ఉడికిన తర్వాత ఇంకొక పక్కన నేను బెల్లం కరిగించుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకుంటే కనుక ఒక కప్పు వాటర్ కూడా వేసేసి ఈ బెల్లం మొత్తం కరిగే వరకు మనం ఒకసారి మరగనివ్వాలి. బాగా పాకం వచ్చేంత వరకు అవసరం లేదండి, జస్ట్ ఆ బెల్లం మొత్తం కరిగి కొంచెం మరిగితే సరిపోతుంది. ఇంక ఇక్కడ పెసరపప్పు బాగా ఉడికిపోయింది కదండి. కొంచెం మెదిపి పెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కాచి చల్లార్చిన ఆవు పాలు అయితే వేస్తున్నానండి. మీరు పాలు వేసుకున్నా వేసుకోకపోయినా నో ప్రాబ్లం. నేనైతే కొంచెం పాలతో చేసిన ప్రసాదం అయితే మంచిది అన్నట్టు కొద్దిగా పాలు కూడా వేస్తున్నాను. పాలు పోసిన తర్వాత ఒక్కసారి బాగా ఈ విధంగా కలిపేసుకోండి. ఇంక ఇక్కడ ఒక పక్కన బెల్లం కూడా బాగా కరిగింది. నేను గ్యాస్ కూడా ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మనం ఇందులో వేసుకోవాలి. ఒక స్ట్రైనర్తో వడకట్టేసి వేసుకోండి, ఎందుకంటే బెల్లంలో లాస్ట్లో కొన్ని నలకలు లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ పడకుండా ఉంటాయి. ఈ విధంగా బెల్లం పాకం మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మనం పాలు పోసాం కాబట్టి, ఇది బెల్లం పాకం కూడా వేసాం కాబట్టి కొంచెం పల్చగా అయిపోతుందండి. దగ్గర పడే వరకు మనం దీన్ని ఈ చక్కెర పొంగలిని ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగలి మనం బెల్లానికి బదులుగా చక్కెర వేసి కూడా తయారు చేసుకోవచ్చండి. అలాగే సగం బెల్లం సగం చక్కెర కూడా వేసి తయారు చేసుకోవచ్చు. నేను ఒక కప్పు బెల్లం వేసానండి. అలాగే ఒక పావు కప్పు పంచదార కూడా వేసాను. అలాగే ఒక 2 యాలకులు దంచి వేసానండి సువాసన కోసం. ఇంక ఇక్కడ రైస్ ఒక పళ్ళెంలోకి తీసి పెట్టుకున్నాను కదా, పులిహోర గొజ్జు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంక ఇక్కడ రైస్లో ఈ పులిహోర గొజ్జు వేసి కలిపేస్తున్నాను. పసుపు ఉప్పు ఇవి రెండు కూడా నేను పులిహోర గొజ్జులోనే వేసాను కాబట్టి ఇంకా సెపరేట్గా రైస్లో ఏమీ కలపలేదండి, ఓన్లీ పులిహోర గొజ్జు వేసి కలుపుతున్నాను.
అత్తయ్య గారు వాళ్ళైతే ఆవాలు కూడా నానబెట్టి వాటిని రోట్లో మెత్తగా పేస్ట్ లాగా చేసి ఈ ఫస్ట్ వేడి వేడిగా ఉన్న రైస్లో వేసి కలిపేస్తారండి. అంటే అది ఆవ పెట్టిన పులిహోర అనమాట. ఆవ పెట్టిన పులిహోర కూడా చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఆవాల పేస్ట్ ఏమీ మిక్స్ చేయట్లేదండి. ఓన్లీ మనం ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు గొజ్జు మాత్రమే ఈ విధంగా రైస్లో కలుపుతున్నాను. మనం గరిటెతో కలపడం కంటే కూడా ఈ విధంగా చేతులతో కలుపుకుంటే చక్కగా ఆ గొజ్జు మొత్తం రైస్కి బాగా పడుతుంది. ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, అవి కూడా వేసి కలిపేసుకోవాలి. కొంతమంది జీడిపప్పు కూడా వేయించి వేసుకుంటూ ఉంటారండి. నేను ఎప్పుడూ పులిహోరలో జీడిపప్పు వేయలేదు, అందుకని ఇప్పుడు కూడా వేయలేదు. పులిహోర అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకోండి. ఇంకెక్కడ నేను దద్దోజనం కూడా తయారు చేస్తున్నాను. అత్తయ్య గారు వాళ్ళైతే ఈ విధంగా రైస్లో పెరుగు కలిపేసి పైన ఒక బెల్లం ముక్క వేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. ఇంట్లో ఏ పూజ అయినా సరే కొంచెం పెరుగన్నం అట్లా పెడుతూ ఉంటారనమాట. నేనైతే ఈ విధంగా పెరుగన్నం కలిపేసి తాలింపు వేస్తూ ఉంటానండి. ఈ విధంగా గట్టి పెరుగు నేను రాత్రే చక్కగా ఆవు పాలతో పెరుగు తోడు పెట్టుకుని ఉంచుకున్నాను. ఆ పెరుగు ఈ విధంగా రైస్లో కలుపుకున్న తర్వాత ఈ రైస్కి తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఇంగు కూడా వేసుకోండి. ఇంగు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ వేసి తాలింపు వేసుకుని ఈ విధంగా పెరుగన్నంలో వేసేసుకుంటే మనకి దద్దోజనం రెడీ అయిపోతుంది. ఈ పెరుగన్నం తాలింపు కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. మీరు ఈ విధంగా తాలింపు పెట్టకపోయినా సరే కొంచెం రైస్లో పెరుగు కలిపేసి పైన ఒక బెల్లం ముక్క పెట్టైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఇంకెక్కడ చక్కెర పొంగల్ కూడా ఈ విధంగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇందులో మీరు మీ దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా నేతిలో వేయించి అందులో వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పు ఇవి రెండు కూడా వేయించి చక్కెర పొంగల్లో వేస్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చక్కెర పొంగలికి నెయ్యి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మన చక్కెర పొంగలి ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి 3 రకాల ప్రసాదాలు అయితే తయారయ్యాయి కదండి. ఇంక ఇక్కడ నేను గారెలు కూడా వేసేస్తున్నాను. గారెల పిండి నేను ముందుగానే రుబ్బి పెట్టుకున్నాను కదండి. ఇందులో తగినంత ఉప్పు వేసి ఈ విధంగా బాగా కలిపేసి గారెలు వేసుకోవాలి. ఇందులో మనం ఆనియన్స్ కానీ, పచ్చిమిర్చి కానీ, కరివేపాకు ఇటువంటివి ఏవి కూడా మిక్స్ చేసుకోకూడదండి. ప్లెయిన్గానే వేసుకోవాలి. చెప్పాను కదండి, అమ్మవారికి మనం ఏ పూజల దగ్గర అయినా సరే నైవేద్యాలు పెడుతున్నప్పుడు అందులో ఉల్లి, వెల్లుల్లి, అల్లం ఇటువంటివి వేయకుండా వేసుకుంటేనే మంచిదండి. ఉల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసిన గారెలు మీకు ఇష్టమైతే గనక కొంచెం గారెల పిండి పక్కకు తీసేసుకుని వాటిలో మీరు కావాలంటే అన్నీ మిక్స్ చేసుకుని వేసుకోండి. బట్ అమ్మవారికి ప్రసాదంగా పెట్టే గారెలు మాత్రం ఈ విధంగా ప్లెయిన్గానే వేయండి. నేను నిన్న వరలక్ష్మీ వ్రతం వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో ఎవరో ఒకరు కామెంట్ చేశారు, నైవేద్యంగా పెట్టే గారెలకి ఆ విధంగా హోల్ పెట్టి వేయకూడదు అని. నాకు తెలీదండి.
మేమైతే ఎప్పుడు కూడా గారెలకి ఈ విధంగా హోల్ పెట్టే వేస్తాము. అలా వేయకూడదు అని కూడా నాకు తెలియదు, ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేదు. గారెల పిండి రుబ్బుకుంటున్నప్పుడు చాలామంది అసలు వాటర్ యాడ్ చేయకుండా గట్టిగా రుబ్బేస్తూ ఉంటారండి. అలా రుబ్బుకుంటే గారెలు చాలా గట్టిగా వస్తాయి, మెత్తగా సాఫ్ట్గా అస్సలు ఉండవండి. మీరు గారెల పిండి రుబ్బుకుంటున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా రుబ్బుకోండి. పిండి రుబ్బిన తర్వాత మీరు కొంచెం ఒక గ్లాస్లోకి వాటర్ తీసుకుని ఆ వాటర్లో పిండి వేసి చూడండి. పిండి వెయ్యగానే పైకి అంటే వాటర్లో పైకి తేలి రావాలన్నమాట. అలా వస్తే ఆ గారెల పిండి పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం. మనం గారెలు వేసినప్పుడు కూడా చాలా సాఫ్ట్గా గారెలు వస్తాయి. ఈ విధంగా చెయ్యి తడి చేసుకుంటూ గారెలు నేను చేతులతోనే వేసేస్తానండి. చెయ్యి తడి చేసుకోవడానికి నేను వాటర్కి బదులుగా మజ్జిగ పెట్టుకుంటానండి. మజ్జిగలో చేయి తడిపి గారెలు వేస్తూ ఉంటాను. ఈ విధంగా మజ్జిగలో తడిపి వేయటం వల్ల గారెలు మంచి కలర్ వస్తాయి. ఇది మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్న చిట్కా అండి. అత్తయ్య గారు గారెలు ఎప్పుడు వేస్తున్నా సరే పక్కన కొంచెం పెరుగులో వాటర్ మిక్స్ చేసేసి మజ్జిగలాగా చేసుకుని అందులో చేయి డిప్ చేసి వేస్తూ ఉంటారనమాట. అందుకని నేను కూడా అలాగే వేస్తాను. మీరు కావాలంటే వాటర్ కూడా పెట్టుకోవచ్చండి, పక్కన వాటర్లో డిప్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను గారెలు ఎప్పుడు వేస్తున్నా సరే చక్కగా చేతులతోనే ఈ విధంగా వేసేస్తూ ఉంటానండి. నాకు ఈ విధంగా వేస్తేనే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. మీకు డైరెక్ట్ ఆయిల్లో వేయడం కొంచెం భయం అయితే కనుక, కొత్తగా గారెలు వేస్తున్న వాళ్ళైతే కనుక లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, మనం టీ వడకట్టుకునే చిక్కం ఉంటుంది కదా, దానిపైన గారె వేసుకుని సో దాన్ని మీరు ఆయిల్లో వేసేయడమే. ఆ విధంగా కూడా గారెలు చాలా రౌండ్గా వస్తాయండి. ఫస్ట్ టైం గారెలు ప్రిపేర్ చేస్తున్న వాళ్ళు ఆ విధంగా ట్రై చేయండి. సో గారెలు ప్రసాదం కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను చలిమిడి తయారు చేస్తున్నానండి. బియ్య పిండిలో బెల్లం తురుము వేసి కొంచెం నెయ్యి కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ చలిమిడిలో మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్ ఉంటే కనుక చక్కగా తురిమి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి చలిమిడి. ఈ విధంగా ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ముద్దలాగా మనం ఈ చలిమిడి కలుపుకోవాలి. మనం ఇంట్లో ఏ పూజ ఏ వ్రతం చేసుకుంటున్నా సరే కంపల్సరీ ఉండవలసిన ప్రసాదం ఈ చలిమిడి అండి. చలిమిడి, వడపప్పు, పానకం ఈ మూడింటిని అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాం కదండి. నేను ఇప్పుడు చూపించిన ప్రసాదాల్లో ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా సరే చలిమిడి, వడపప్పు, పానకం ఈ మూడింటిని మాత్రం ఖచ్చితంగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా శ్రేష్టం. ఇంక ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా రెడీ అయ్యాయండి. ఇన్ని ప్రసాదాలే చేయాలి అని నాకు లెక్క ఏమీ లేదండి. నా శక్తి కొలది, నా ఓపికను బట్టి నేను ప్రసాదాలు అమ్మవారికి ఎన్ని తయారు చేసి పెట్టాలనుకుంటే అన్ని నా ఓపికను బట్టి తయారు చేసి పెట్టుకుంటాను. వరలక్ష్మి వ్రతం ముందు రోజే మీరు కొంచెం ప్లాన్ చేసి పెట్టుకుంటే ప్రసాదాలన్నీ కూడా చాలా తొందరగా అయిపోతాయండి. పూజ కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది. మీరు ముందు రోజే వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, అలాగే మీరు ప్రసాదాలు ఏం చేయాలనుకుంటున్నారో ఒక లిస్ట్ తయారు చేసుకుని వాటికి కావాల్సిన సరుకులు అన్నీ కూడా ముందు రోజే తెచ్చుకుని పెట్టుకుని, పూజకి అంటే నైవేద్యాలు తయారు చేయడానికి కావాల్సిన పాత్రలు ఇవన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకుని, కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదాలన్నీ కూడా ప్రశాంతంగా తయారు చేసుకుని పూజ కూడా ప్రశాంతంగా చేసుకోండి. ఈ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం, హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.